భారతీయ జనతా పార్టీ దర్పల్లి మండల శాఖ శక్తి కేంద్రం ఇన్ఛార్జీల మరియు బూత్ స్థాయి అధ్యక్షుల పదాధికారుల సమావేశం నిర్వహించారు. ఈ నెల పన్నెండు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు అమిత్ షా గారు హైదరాబాద్కి వస్తున్న సందర్భంగా ప్రతి శక్తి కేంద్రం ఇన్ఛార్జ్, బూత్ అధ్యక్షుడు, పదాధికారులు ఈ యొక్క మీటింగ్కు వెళ్లాలని సూచించడం జరిగింది. అలాగే రానున్న ఎలక్షన్లో నాలుగు వందల పైచిలుకు సీట్లను తెచ్చే విధముగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని సూచించడం జరిగింది. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు లోలం గంగారెడ్డి, జిర్రా మహిపాల్ యాదవ్, నరేష్ గౌడ్, పాల్ది గంగాదాస్, చిలుక మహేష్, కర్క బాలరెడ్డి, రాజమల్లు, గోలి రాజేశ్వర్, నల్ల పెంటన్న, నారాయణ మరియు శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ దర్పల్లి మండల కార్యవర్గ సమావేశము ఈరోజు నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కేంద్ర హోంశాఖ మాత్యులు శ్రీ అమిత్ షా గారు పన్నెండవ తారీఖు నాడు ఎల్లుండి మరి ఎల్బీ స్టేడియంలో రెండు గంటలకు సమావేశం గలదు, బహిరంగ సభ. మరి ఈ బహిరంగ సభకు పోలింగ్ బూత్ స్థాయి అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జులు, మండల పదాధికారులు, ఆపై స్థాయి నాయకులు మరి బహిరంగ సభకు వచ్చి విజయవంతం చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మూడోసారి నరేంద్ర మోడీ గారిని అధికారంలోకి తేవడం కోసం మనమంతా కూడా అహర్నిశలు పనిచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.